గిరిజనుల ఐక్యత కోసం పోరాటం చేసిన గొప్ప మహానీయుడు సంతు శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ అని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. గురువారం సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా దేవరకొండలోని బంజారా భవనంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన జయంతి వేడుకలకు దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
గురువారం సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా దేవరకొండలోని బంజారా భవన్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన జయంతి వేడుకలకు దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవరకొండ గిరిజన సంఘం ఆధ్వర్యంలో బంజారా భవన్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు బంజారా నాయకులు గిరిజన నృత్య సాంప్రదాయాలతో ఊరేగింపు నిర్వహించారని, అనంతరం బంజారా భవన్లో జరిగిన సంత్ సేవాలాల్ మహారాజ్ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవరకొండ ఆర్డీఓ బానావత్ శ్రీరాములు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజన ఐక్యత, ఆచార వ్యవహారాలను, ఆచార వ్యవహారాల సాంప్రదాయాలను పెంపొందించేందుకు ఆయన ఎంతో కృషి చేశారని తెలిపారు. గిరిజనులకు చదువు లేకపోవడం, అడవుల్లో భూమిని నమ్ముకొని తండాలలో జీవిస్తున్న గిరిజన జాతిని చైతన్యపరచడం కోసం ఆయన చేసిన పోరాటం భూప్రపంచం ఉన్నంత వరకు ఉంటుందని తెలిపారు. గిరిజనులు మద్యపానం, మాంసానికి దూరంగా ఉంటూ హింసకు దూరంగా నీతి నిజాయితీలకు అహింసా మార్గంలో జీవించాలని ఆయన నడిపిన పోరాటం వెలకట్టలేదని తెలిపారు. telangana రాష్ట్ర ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గిరిజనుల జాతి ఔన్నత్యానికి పెంచడం కోసం ఇటీవల హైదరాబాద్లో జరిగిన సేవాలాల్ జయంతి సందర్భంగా గిరిజనులకు ఆప్షనల్ హాలిడే ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందని అన్నారు.
మన దేవరకొండ శాసనసభ్యులు నేనావత్ బాలు నాయక్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుస్తూ ముఖ్య అతిథిగా వేదిక అలంకరించేందుగా డిడిడబ్ల్యూ గారు నల్గొండ రాజ్ కుమార్ సార్ని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరియు దేవరకొండ డివిజన్ అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్ గారిని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. నాగరాజు, దయచేసి అందరూ హలో ప్లీజ్, దయచేసి చైర్లలో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాము. మరియు దేవ మరియు దేవుడు మండల మరియు దేవ మండల జడ్పీటీసీ గారిని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. డిండి మండల ఎంపీపీ
సోదరి కూడా సంత్ సేవాలాల్ యొక్క రెండు వందల ఎనభై ఐదు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గిరిజన సంక్షేమ శాఖ తరఫున అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన సంత్ సేవాలాల్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక ఒకటే ఒక విషయం చెప్తాను, మనకెన్నో మరి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి. కాబట్టి మన పిల్లలందరినీ కూడా బాగా చదివిస్తాం.
పూర్తి చేస్తామని, ఈ రెండు మూడు సంవత్సరాల్లో సైమన్ శంక ఇది అని రెండు పూర్తి చేస్తామని మాట ఇచ్చినందుకు మీ తరపున, నా తరపున, దేవరకొండ నియోజకవర్గ తరపున ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఇవాళ నాకేదో పని ఉంది, హైదరాబాద్లో పని ఉంది, పని నాకు వేరే పని ఏం లేదు వాస్తవంగా ఇవాళ. కానీ నేను ఇవాళ ఈ ప్రోగ్రాంలో అనుకోకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇదే ఎస్ఎల్బిసి టన్నలు, ఢిల్లీ ఎత్తిపోతల గురించి రివ్యూ మీటింగ్ పెట్టినారు. దానికోసమే పోవలసి ఉన్నది. అందుకనే మీ దగ్గర అందరి దగ్గర కొంత సమయాన్ని నాకు వదిలిపెట్టాలని రిక్వెస్ట్ చేసింది కూడా దానికోసమే.
ప్రతి సంవత్సరము ప్రభుత్వం చేయవచ్చే నిధులతోటి మరి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ఈ యొక్క రెండు వందల ఎనభై ఐదవ జయంతిని మరి ఈరోజు ఘనంగా జరుపుకుంటకు మనమందరం ఈ యొక్క బంజారా భవన్ ఆవరణలో సమావేశమైనాము. మరి వారి యొక్క నామము శ్రీ సంత్ సేవాలాల్ మనకు మన జాతికి చేసినటువంటి కార్యక్రమాలు మరి వారి గురించి మనము రెండు మాటలు మాట్లాడాలి. మరి వారు మన బంజారా జాతిని ఒక్క తాటిపై తీసుకొచ్చిన మహానుభావుడు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్.